వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. కృష్ణం వందే జగద్గురుం. మనకి Bhagavad Gita గురించి తెలియని వారు ఈ ప్రపంచంలోనే ఉండరన్నమాట. అయితే ఈ వీడియోలో Bhagavad Gita యొక్క గొప్పతనం గురించి నేను ఒక విషయాన్ని తెలియజేస్తాను. Bhagatsinh పట్టుబడ్డాక అతడిని జైలులో వేశారు బ్రిటిష్ వారు. జైలులో గడిపినన్ని రోజులు ఆయన ఉదయం వ్యాయామం చేసేవాడు. తెల్లవారుజామున చలికి సైతం వణకకుండా వ్యాయామం చేసేవాడు. అది చూసి తెల్లవారు ఆశ్చర్యపోయేవారు. మిగతా ఖాళీ సమయంలో Bhagavad Gita చదివేవాడు. రోజు కొంత భాగం Bhagavad Gita చదివాక ఎంతవరకు చదివాడో అక్కడ పేజీని మడిచి అక్కడి బ్రిటిష్ కాపలాదారునికి ఇచ్చేవాడు. అలా కొన్ని రోజుల తర్వాత భగత్ సింగ్ని ఉరితీసే రోజు రానే వచ్చింది. ఉరితీసే కొన్ని గంటల ముందు రోజులాగే Bhagavad Gita చదివి ఎక్కడి వరకు చదివాడో అక్కడ పేజీని మడిచి ఆ కాపలాదారునికి చేశాడు. అది చూసిన ఆ తెల్ల కాపలాదారుడు ఆశ్చర్యంతో ఇలా అన్నాడు, అదేంటి, నువ్వు బతుకున్నన్ని రోజులు ఈ పుస్తకం ఎంతవరకు చదివావో అక్కడ పేజీని మడతేసి నాకు ఇచ్చావు సరే, కానీ ఇప్పుడు నిన్ను మా ప్రభుత్వం ఉరితీస్తుంది, ఇంకా ఆ పేజీని మడతేసి ఇవ్వడం దేనికి అని ఉత్సుకతగా అడిగాడు. Bhagatsinh మాత్రం ఎలాంటి భయము ఆందోళన లేకుండా స్థితప్రజ్ఞతతో, ఇది మామూలు పుస్తకం కాదు, మనిషికి కావాల్సిన నిజమైన సంపద, ఏ దేశం వాడు దోచుకోపోలేని జ్ఞాన భండారం అంతా కూడా ఇందులోనే ఉంది. మీ ప్రభుత్వం ఈ శరీరానికి శిక్ష వేసింది, కానీ నా ధర్మం ప్రకారం నేను చేసింది నేరం కాదు. ఎవరు నమ్మినా నమ్ముకున్నా ప్రతి ఒక్కరిపైన కర్మ బలంగా పనిచేస్తుంది. ఒకవేళ మీరు నాకు ఉరివేశాక ఈ శరీరాన్ని నేను విడవచ్చు, కానీ నా ఈ జన్మ సంస్కారం నన్ను వదిలిపోదు. నేను ఎక్కడైతే చదవడం ఆపేశానో ఖచ్చితంగా మరో జన్మలో నేను చదవడం ఆపిన దగ్గర నుండి మళ్ళీ చదువుతాను. అలా ఏదో ఒక జన్మలో పూర్తి యోగ సాధనలో పరమాత్మని చేరుకుంటాను అని ధైర్యంగా సమాధానమిచ్చాడు. ఈ సమాధానం విన్న ఆ కాపలాదారుడు Bhagat Singh ఆత్మవిశ్వాసానికి మరింతగా ఆశ్చర్యపోయాడు.
ఇది మన యొక్క Bhagavad Gita యొక్క గొప్పతనం. కృష్ణం వందే జగద్గురు. అందరూ కూడా చదవండి, చదివించండి, చదివి చెప్పండి మన యొక్క Bhagavad Gita.